ప్రతి మానవుడు అర్థం చేసుకోవాలి. పుట్టావు ఓకే, కానీ ఒకరోజు చచ్చిపోతావు కదా. చచ్చిపోతావు ఓకే, కానీ నీ ఆత్మ చావదు కదా. నీ ఆత్మ చావదు, ఇంకేటి? నీ శరీరము, నీ శరీరాన్ని భూస్థాపితం చేస్తారు, లేకపోతే కాల్చేస్తారు, సంథింగ్ ఏదో, కానీ నీ ఆత్మ చనిపోదు కదా. మీకు అర్థమైందా? అది ప్యారడైజ్లో భద్రపరచబడి ఉంటుంది. ఎవరు ఎవరు ఆత్మ ప్యారడైజ్లో ఉంటుంది? కొన్ని ఆత్మల గురించి చెప్పాను నేను. మా అమ్మ, ఈవెన్ పాపారావు, సీతమ్మ, అలా ప్రశాంతాల నానమ్మ గారు, ఈవెన్ నరసమ్మ కూడా పాపం ఎక్కడో సమ్ ప్లేస్లో ఉంది. తర్వాత మన ఆ చిన్నాన్న ఎక్కడున్నారో ఆ చీకటి దగ్గర తిరుగుతున్నారు. ఇక్కడ.